Political life chapter close sir. దీన్ని
ఎప్పుడు సార్ ఇంకా మూడు సార్ మూడోసారి ఆ?
మూడోసారి సార్ ఇప్పుడు
ఈసారి గెలవాలని చెప్పి
చేసినాం కానీ ఇదే పని మేడం. మీరు పైసలు దగ్గర పెట్టుకొని ఇవన్నీ గుడ్డ పని చేస్తారు. మీరు ఒకటి
ఎప్పటి వరకు ఎప్పటి వరకు సహకరించింది తెలుసా? మీ ఇంటికి డబ్బు చేరినంత వరకు మీరు మా మనుషులు.
మీ ఇంటికి డబ్బు చేరిన మనుషులు మారిపోయింది.
తర్వాత మీరు యాంటీ అయిపోయింది మాకు.
యాభై లక్షలు పెట్టి స్టూడియో పెట్టిస్తాను, అది అన్నకు చెప్పలే, మాకు చెప్పింది.
శంకరన్నకు సార్
లైవ్ కిట్ పెట్టి స్టూడియో మొత్తం దాన్ని మొత్తం ఒక మాడిఫై చేసి అన్న నువ్వు చేసుకో అన్న, అన్న చేద్దాం మనము, మన పని అయిపోవాలి అని మాకు చెప్పింది.
ఫీల్ కాకరి మళ్ళీ మీతో మీతో
మీరంటే రెస్పెక్ట్ ఓపెన్ గా మీకు తెలుసో తెలియదు కానీ ఎంత ఘోరంగా నమ్మించిందంటే అది
దారుణంగా నమ్మించిండు మమ్మల్ని. దారుణ దారుణంగా.
అయినా సరే మీరు మిస్బిహేవ్
సార్ ఒక టైంలో ప్రచారం అయిపోయిన రోజు ఆఫీస్ లో మూడు గంటలు ఉన్నాం. శంకర్ అన్న ఫైనల్ డిసిషన్
టూ మినిట్స్.
ఏంది ఇరవై లక్షల సంగతి ఏంది? మా కౌన్సిలర్ ఏం చేద్దామనుకున్నాను మనం ఉండాలా?
మీ కౌన్సిలర్ల ముచ్చట కాదు, మీ కౌన్సిలర్ ఎవరు తీసుకుని
ఇరవై లక్షలు వీళ్ళ చెప్పు, వీళ్ళ చెప్పి మేము ఆగమన్నాయా? ఎందుకంటే నాకు
నేను నేను వెంటనే ఫస్ట్ మీకు మీకు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా బయట వాళ్ళని
వెంకటన్న ప్లీజ్.
ఇచ్చిన మీరు తీసుకున్నావు నువ్వు మధ్యలో మా పేరు రాసినావు, మీరు కూడా తెలియాలి కదా. ఏదో కుమారుడు రెండు మనుషులు నల్గొండ కౌన్సిలర్లు పెద్ద బెస్ట్ గా తీసుకున్నాను, మీరు కూడా కౌన్సిలర్ ఉంటుందిగా, ఎందుకు మమ్మల్ని అట్లా బదనం చేస్తున్నావు? వీళ్ళ మనసులో ఏమున్నది?
ఇంట్లో ఇంట్లో జరిగింది. ఈయనకి నాకు నేను చెప్పుకుంటే ఈయన వచ్చి మీరు చెప్తే మీరు వచ్చి నన్ను అడుగుడు ఏందన్నా ఇది?
నువ్వు చెప్తే
ఇంట్లో చిన్న కాబట్టి ఏమున్నది అలా?
ఇంట్లో ఇంట్లో ఈయన జరిగింది. ఈయన నీకు ఇస్తే దాన్ని పట్టుకొని నువ్వు నన్ను వచ్చి నా మీద కాంప్లైంట్ ఇచ్చి చేస్తారా?
లేదు, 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 మళ్ళీ ఒకసారి చెప్పండి.
నీకు సంబంధం లేదు, ఆయన మీద ఆయన మీద
అన్న శంకరన్న, శంకరన్న,
సంబంధం లేదు, ఆయన ఆయన
శంకరన్న అది రాసింది ఎవరు అడుగు ఫస్ట్.
కాంగ్రెస్ పార్టీ లీడర్స్ లైన్ లో ఉండాలి.
ఎవరొద్దు ఫస్ట్ వాళ్ళు వాళ్ళే చెప్తారు కదా.
మీ పార్టీ గెలుపు కోసం, మీ మంత్రి గెలుపు కోసం కూడా పనిచేసి పనిచేసినోనే.
చేసాం అన్న, అందరూ హ్యాపీ.
ఇటు మల్లనే గెలుపు కోసం కూడా పనిచేసి మీరు చేసుకొని పనిచేసిన నేను దోషిగా నిలబడాల్సి వచ్చింది. మిమ్మల్ని నేరుగా ఎవరిని కౌన్సిలర్ కానీ నల్గొండ ప్రజలు కానీ ఎవరిని నేను
ఇది ఇది నువ్వు ఇచ్చిందా? వీళ్ళకు ఎవరు ఇచ్చారు?
కాదన్న, ఇంటర్నల్ గా జరిగింది. నువ్వు
అది ఇంటర్ శంకరన్న ప్లీజ్ ఒక్క నిమిషం అన్న. లాజిక్ మాట్లాడు శంకరన్న.
మీరు అడగలే?
నేను అడిగినా.
ఎవ- ఎవరు చెప్పిరా పేర్లు మరి? వాళ్ళే రాసుకురా?
పేపర్ అన్న ఒక్క నిమిషం అన్న, వెంకట భాయ్.
మీ- మీ- మీ-
సార్ అన్న నా, ప్లీజ్. నువ్వు ఆగనా, నువ్వు ఆగనా, నువ్వు ఆగనా, ఒక్క నిమిషం అన్న. అన్న ఇంటర్లో జరిగింది అంటున్నా. ఇంటర్లో జరిగిన పేపర్లు మా కౌన్సిలర్ పే- పేర్లు ఎట్లా వచ్చింది చెప్పు. నువ్వు రాసినావా? ఎవరు రాసినా చెప్పు.
చెప్తున్నారు.
అన్న?
వీళ్ళు ఇచ్చినా అని చెప్తున్నారు.
ఎవ- ఎవరు చెప్పారు?
కాదు.
వెంకట భాయ్ నిన్న వెంకటన్న.
అందరు కౌన్సిలర్
తీర్మానం అంటే అడుగుతారు ఇప్పుడు. అన్న మీరు ఎట్లా రాస్తారన్నా? మీరు ఎట్లా బదనాం చేస్తారు మమ్మల్ని?
ఎవరు చేసి
అన్న నువ్వు సపోర్ట్ చేయకన్నా, నువ్వు నువ్వు- నువ్వు సపోర్ట్ చేయక నువ్వు ఎట్లా రాస్తా చెప్తా వెంకట భాయ్. మా వాళ్ళు ఎట్లా చేస్తారు? మా వాళ్ళకి సమానం చెప్పుకో మీరు.
మా దగ్గర- మా దగ్గర వీడియో రికార్డు ఉంది.
మన టీం సపోర్ట్ సమానం చెప్పుకో మాకు.
ఆయన మీ పేరు చెప్పినట్టు.
ఆ వీడియో ఎస్ఎస్ఆర్ చూపెట్టు, ఆయనకు చూపెట్టు అన్న, ఆయనకు చూపెట్టు.
అన్న మీరు ఏం సపోర్ట్ చేయట్లేదు అన్న?
ఆయన చెప్తేనే రాసినాం అంటున్నా.
చెప్తే ఆ, శ్రీకాంత్.
ఇప్పుడు కాదు, ఆగు, ఆగు, ఆగు. ఆగు, ఆగు, ఆగు,
శంకర్ శంకర్ భాయ్,
శంకరన్న నువ్వు చెప్పలే.
శ్రీకాంత్ శ్రీకాంత్
ఇప్పుడు కాదు, ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగు. ఆగు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, మీరు ఆగండి, ఆగండి, ఆగండి.
వీళ్ళ ఊరికి లేదా?
అన్న
ఒక్క నిమిషం. శంకరన్న, ఈ పేరు నువ్వు చెప్పలే.
ఇప్పుడు ఇది మన మధ్య జరిగిన విషయాలు.
కాదు, నువ్వు చెప్పినావా చెప్పలేదా?
నువ్వు మొత్తం వాళ్ళందరినీ తీసుకొచ్చి నేను చెప్పలే, నేను చెప్పలే, నేను ఇచ్చిన లెక్క నేను చెప్పలే, చెప్పలే,
నువ్వు చెప్పినావా చెప్పలేదా? రెండే విషయాలు అడుగుతాను నేను. చెప్పలేదా నువ్వు? చెప్పలే.
చెప్పిండు రాసిన. నాకైతే తెలుసా అన్న వాడి వార్డు నెంబర్లు ఫోన్ నెంబర్లు.
మేడం మేడం మీ ముందే మీ ముందే ఒప్పుకున్నట్టుగా చెప్పలేని ఆత్మ
అరే చెప్తే ఏముంది?
ఇప్పుడు నేను నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, ముందర పెడతా.
సాక్షిగా, సమీర్ సాక్షిగా మీరు చెప్పండి.
ఇప్పుడు నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, దేనుకుంటావు?
ఇప్పుడు
నేను నాకు
ఇది నువ్వు నువ్వు ఈ పేరు ఇప్పుడు రికార్డ్స్ ఉన్నాయి, ముందర పెడతా, సార్ ముందర పెడతా, దేనుకుంటావు?
అరే లిస్ట్ ఎట్లా దొరుకుతుందంటే మామూలుగా ఏముంది, కౌన్సిలర్ మొత్తం లిస్ట్ ఉంటుంది.
అది పక్కన పెట్టా.
ఆ బోకర్ మాట మాట్లాడు.
ఇప్పుడు నువ్వు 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 ఏం చేసినావు అంటే ఇక్కడ కన్నారావు లక్ష ఇచ్చినా నువ్వు చెప్పినట్టుగా నా దగ్గర రికార్డు ఉంది, నీ ఆడియో రికార్డు ఉంది, నీ వీడియో రికార్డు ఉంది, దేనుకుంటావు?
నిజమని మూల కొట్టిస్తా. ఏమో పద్ధతి మాట మాట్లాడితే నా వయసుకు వచ్చిన పౌరం లేకుండా మాట్లాడతాను అన్న.
మేము మేడం చేస్తాం. నేను ఒక్క నిమిషం ఆగండి సార్. సార్ ఈ లిస్ట్ ఆయన చెప్పలేదు కదా సార్. ఈయన కన్నారావు లక్ష ఇచ్చినా చెప్పినట్టుగా నా దగ్గర ఆడియో రికార్డు ఉంది, వీడియో రికార్డు ఉంది. శంకర్రావు చెప్పినట్టుగా మేడం ముందు పెడతా, దేనికి సిస్టమ్ కూడా మేడంతో చెప్పమనండి. ఆయన చెప్పినట్టుగా నేను రికార్డు ముందర పెడతా.
అన్న ఇప్పుడు ఇప్పుడు రెండు పంచాయతీలు అంజనా, నీదేమన్నా తేడా ఉంటే చూసుకుందాం అనుకున్నా మొత్తం అందరికి పెట్టాలి.
ఇప్పుడు అందరినీ అందరి మళ్ళీ మాదేంది మీదేంది
నువ్వు నువ్వు మాదెక్కడే మమ్మల్ని మా లెవెల్ దాటి ఇచ్చినావు కదన్నా.
ఈ మొత్తం మొత్తం లేదు లేదు ఫస్ట్ ఏమో నువ్వు ఏం చెప్పినావు దానికి యాక్సెప్ట్ అయ్యే ఊరుకున్నాము. కానీ ఇప్పుడు ఎన్పి ఎన్పికి మొత్తం కంప్లీట్ లెక్క కావాలి,
లెక్క కావాలి. నలభై లక్షలకు ఒక రూపాయి ఎనభై పైసలకు లెక్క కావాలి మాకు.
పైసా కాడికే లెక్క కావాలి.
ఆ నలభై లక్షలు ఏం చేసినావు అని చెప్పు.
మీకు ముందు కమిట్మెంట్ ఇచ్చిన రకంగా మీరు చెప్పిన ఇరవై ఎనిమిది లక్షల పదివేలు
అన్నా అన్న బ్రదర్ బ్రదర్ మీ లెక్కలు మీ లెక్కలు మీ లెక్కలు ఇప్పుడు మేము తీసుకొచ్చి
ఈ ఇది కూడా పక్కా పెట్టు. ఒక నిమిషం, సార్ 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 ఒక
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి
ఇది అయిపోయినా మాట్లాడు
అరే వాళ్ళ లెక్కలు లెక్కలు సెటిల్మెంట్ చేసుకున్నారు పోతారు, అయిపోయింది.
సార్ ఒక్క నిమిషం,
ఆ సెటిల్మెంట్ మనకేంది నారాజని
ఒక్క నిమిషం, కాదు కాదు, ఒక్క
అంతే. సార్
మనకి ఎందుకు ఆ సెటిల్మెంట్?
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కాదు.
నీకు ఆయనకు ఐదు లక్షల తర్వాత పది లక్షలు తగ్గుతాడు, అయిపోతుంది సార్.
ఓ శంకరన్న, ఇప్పుడు ఒక్క నిమిషం
నువ్వు
మాట్లాడండి ఒక్క నిమిషం
శంకరన్న, నీకు నలభై లక్షల రూపాయలు నరేంద్ర వేసి రాసి ఇచ్చిందా నిజమే కదా? ఇచ్చిందా లేదా? సార్ ముందు చెప్పు. ఇప్పుడు
చెప్పండి
చెప్పినారా?
ఇచ్చిందా లేదా?
సార్. మీకు
మరి నలభై లక్షలు ఏం చేసినా ఏం చెప్పు సార్ ముందు చెప్పు.
ఒక్క నిమిషం సార్. నమస్తే సార్.
చిన్న పాప ఉన్నది, ఇది ఉన్నది, అది ఉన్నది, ఎవడేం చేస్తారు దానికి?
అది కూడా ఇప్పుడు లీడర్లుగా ఓపెన్ చెప్తానండి. ఇప్పుడు ఆయన ఒక చిన్న వ్యక్తి కాదు, చిన్న పర్సన్ కాదు. ఓపెన్ ఇంత ఇంత అని చెప్పుకుంటే దాని ప్రకారం ఉంటుంది. కానీ ఈ రకంగా కరెక్ట్ కాదు.
ఎంత ఫ్రెండ్లీగా అంటే అతను ఇట్లా మల్లన్న గారు ఇట్లా ఏం చెప్పారంటే ఏదైనా ఉంటే నీట్గా క్లియర్ చేసేస్తే ఆయనతో నేను స్నేహమే కోరుకుంటున్నా, వైరం కోరుకుంటలేను అని చెప్పేసి అని చెప్పారు. డైరెక్ట్ మాట్లాడింది, అదే విషయం ఇట్లా మాట్లాడింది ఆయన అడిగింది.
ఇంకేం ఏం శంకర్ ఉంటే పైసలు ఇచ్చేసి ఉంటే అయిపోతుంది, ఉంటే గోల.
మేము ఏమన్నా మిస్బిహేవ్ చేసాం
ఇదేంది ఈ పంచాయతీ?
ఎందుకన్నా డబ్బులు ఎలా వస్తే రేపు సంపాదించుకుంటాం?
మాట వస్తే మాట వస్తుంది.
మీకు ఇద్దరున్న రిలేషన్ ఏందన్నా?
ఏ మస్తు ఇజ్జత్ పెడతాడు, చాలా పెద్ద ఇజ్జత్ ఇస్తాడు.
ఇవాళ నల్గొండకు వస్తే ఫస్ట్ మీ ఇంటికే కదా ఆయన వచ్చేది.
ఎవ్వరికి ఇయ్యడు అన్న శంకరన్న అంత ఇజ్జత్ ఇస్తాడు ఆయన.
నీకు ఇచ్చిన రెస్పెక్ట్ ఎవరికి ఇచ్చిండా అన్న చెప్పు. ఇవాళ నల్గొండకు వస్తే ఫస్ట్ శంకరరావు ఇంట్లో ఇంటికి పోయిన తర్వాత ఇంకెక్కడికైనా పోతాడు సార్.
అయితే ఆయన ఏమంటున్నాడు సార్, ఈ రోజు పొద్దున ఒక తొమ్మిదిన్నర వీడియో పెట్టిండు. ఏం వీడియో పెట్టినా Teenmaar mallanna బెదిరింపు డబ్బులు పెడతారు, నా ఇంటికి వస్తారు, లేనప్పుడు వస్తారు అని. సార్ డబ్బులు ఒక్కరి ఒక అదేనా ఒక్క నిమిషం.
ఇప్పుడు ఆ వీడియో ఇప్పుడు కరెక్ట్ ఉంటే ఆ వీడియో పెట్టాల్సిన అవసరం ఉంది.
ఆయన ఏమంటున్నాడంటే ఈ వీడియో పెడితే నల్గొండ టౌన్లో లీడర్లు అందరూ భయపడ్డారు, శంకర్రావు ఈ వీడియోలకు భయపడిపోతారు, వీళ్ళకి నన్ను పైసలు అడగరు అనుకున్నాను. ఒక్క రూపాయి నా పైసలు డబ్బులు లేకుండా ఆయన దగ్గర వసూలు చేస్తాను సార్. అసలు వీడియో ఇంకా వెయ్యి రాని ఇంకా లక్ష పెట్టుకుని, కానీ డబ్బులు వసూలు చేసిన నల్గొండ నుంచి పోతాను నేను. ఆయన డబ్బులు ఇస్తే లొల్లి ఉండదు, పంచాయతీ ఉండదు.
అసలు అసలు అది కాదు, నీ నీలాంటి నీలాంటి వీడియోస్, నీలాంటి జేజమ్మ వీడియోస్ ఎన్ని వచ్చి ఉంటాయి,
డబ్బులు రాకపోతే ఏం జరగనా దొరుకుతుంది సార్. మీ ముందే చెప్తున్నాను నేను. మళ్ళా అరే ఎలక్షన్ ఇలా పొద్దున వీడియో పెడతాడు మా
ఎన్ని వచ్చి ఉంటాయి అక్కడి నుంచి? Teenmaar mallanna వీడియోస్ నేను ఎన్ని చూసా అంటే మనం, నేను కాదు ఎన్ని చూస్తుంటావు, ఎంత మంది మీద వీడియోలు చేసిండు. నీకంటే జేజమ్మ వీడియోస్ ఆల్రెడీ ఒక స్టేట్ చక్రం తిప్పిన లీడర్ మీద కూడా చేసినా ఆయన భయపడలేదు. అసలు నీ వీడియో భయపడతారా భయ్?
Teenmaar mallanna బెదిరింపులను వీడియో పెడతాడు ఇక.
వీడియోకు
సార్ ఇప్పుడు
భయపడతాడు, వీడియోకు భయపడతాడు, భయపడాలి దాని
మేడం
అది తప్పది.
గురించి కాదు మాట్లాడేది.
ఒకటి నేను మార్నింగ్ నీ వీడియోస్ నేను అన్ని చూసిన.
Teenmaar mallanna గారు మా ఇంటికి ఎప్పుడు వచ్చినా మా ఇంటికే ఫస్ట్ వస్తాడు.
మేడం ప్లీజ్ ఒక్క నిమిషం, మీ వీడియోస్ నేను చూస్తుంటా.
అది కూడా
ఎలక్షన్ టైంలో కూడా ఎప్పుడు సోషల్ మీడియా మీద ఒక కండిషన్ చూస్తా. ప్రతి వీడియోని అంటే ఇట్లా కామెంట్స్ వచ్చిన వీడియోని చూస్తుంటా. మీ అన్ని వీడియోస్లో ఉన్న పరిక పరిపక్వత, అన్ని వీడియోస్లో ఉన్నంత కాన్ఫిడెన్స్ ఈ వీడియో లేదు.
ఈరోజు ఈరోజు క్లియర్
ఈరోజు మిస్ అయింది ఆ ఒక్క వీడియో తోటి. అక్కడ జనాలు భయపడడం కాదు, మీరు భయపడుతున్నారు అన్న విషయం క్లారిటీగా ఉంది దాంట్లో. డిఫెన్స్ లో అంటే క్లారిటీగా ఒప్పుకోవాలి.
hundred and ten percent.
ఒక మనిషి చేస్తున్న పని తప్పు ఒప్పో పక్కన పెడితే మనం ఏం చేస్తున్నాం, మన అంతరాత్మకు తెలియాలనేది మీరే అంటారు. ఫోన్ వీడియోస్ చూస్తుంటారు. కానీ ఎన్నో వీడియోస్ లో నేను చూసిన ఆ మాట. కానీ ఈ విషయంలో మీరు డిఫెన్స్ లో ఉండి క్లియర్ కట్ గా దాన్ని అంటే చాలాసేపు కవరింగ్ అంటే
నేను ఎప్పుడో ఇప్పుడు ఓఆర్ఆర్ అవతల ఎక్కడో పక్కన ఇల్లు కట్టుకుంటాను సార్.
అక్కడి నుంచి మళ్ళీ పింఛన్ ఉంటుంది కదా హండ్రెడ్ పర్సెంట్. అరే నువ్వు ఎట్లా తీసుకుంటావురా మా అథారిటీ అంటే హైకమాండ్ తెలియకుండా మినిమం అని ఉంటుంది కదా, అది తీసుకున్నాడు కదా. అంటే ఏదో లావాదేవీలు ఉంటాయి ఎలక్షన్ టైంలో, ఏదో జరుగుతుంటే పోతుంటాయి కదా వేరే విషయం. వచ్చిన దాంట్లో మమ్మల్ని బదనాం చేసారు అనేది వాళ్ళ వర్షం. వాళ్ళు వస్తే వాళ్ళని ఆపలేక ఇప్పుడు మళ్ళీ అందుకే మీకు సెకండ్ టైం కూడా మాట్లాడాల్సి వచ్చిందంటే వాళ్ళని ఇక్కడ హోల్డ్ చేసి మీకు మాట్లాడండి. కొంతమంది వస్తుంటే కూడా అప్పటికి బలవంతంగా నా ఇద్దరు కానిస్టేబుల్ తొందరగా వెళ్ళి హండ్రెడ్ కాల్ అక్కడి నుంచి అట్టింది నాకు తెలిసి నేను కౌంటర్ హండ్రెడ్ కాల్ అనుకుంటే తొందరగా వెళ్ళండి అని చెప్పి నేను హలో అన్నాను.
మా పేరు రాసి మరి ఈయన రాయలేదు కదా, పేరు రాసి మరి.
అదే వీడియో ఇప్పుడు ఇప్పుడు మన అదే ఒక మాట చెప్పరాదు, అదే ఒక మాట పబ్లిక్ గా మీడియా ముందు చెప్తే వాళ్ళు కూడా
అంతే.
ఆ లిస్టు పట్టుకొని ఒక్కొక్క పేరు చదువుతూ ఎవరికి ఇవ్వలేదని చెప్పి ఒక
చెప్పేసి
అది కూడా చెప్పు, అది అట్లా కూడా చెప్పు.
వీడియో తీసి అలవాటు
మల్లన్న గారు నలభై లక్షలు ఇస్తే నేను దగ్గర పెట్టుకున్నా, నేనే బాధ్యుని
అది మాకు మాకు సంబంధం లేదు.
అది చెప్పు.
అది కూడా చెప్పు.
ఆగదు అన్న, అది అది డిఫరెంట్ సబ్జెక్ట్.
అవును
అది వదిలేసి, అది వదిలేసి.
ఇప్పుడు వీళ్ళకి రిప్యుటేషన్ మీద వచ్చింది ఇప్పుడు దెబ్బ.
చెప్పు.
ఉమ్, అంతే.
ఇప్పుడు నేనేమంటున్నా, పైసలని కాదు, పైసలు అవసరం లేదు. ఇట్లా వస్తున్నట్టుగా నేను ఫలానా కౌన్సిలర్ వాళ్ళకి ఒక పెట్టుడు కాదు, వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి మొత్తం ఇప్పుడు ఆ మాట
నేను నేను అది పెడతా సార్, నేను అది పెడతా. మీ మీ
టౌన్ లో మొత్తం టామ్ టామ్ అయింది సార్ ఇది.
నుంచి ఇప్పుడు తల తల ముడుతురు ఇప్పుడు వాళ్ళది.
ఒక వాయిస్ నువ్వు మాకు మాకు ఇచ్చేస్తే మేమందరం వెళ్ళిపోతాం. పిటిషన్ రిటర్న్ తీసుకుని.